ఓకే, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. సో ఈరోజు కూడా మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాము. సో మనది మత్తయి సువార్త మనది స్టార్ట్ అయింది. మత్తయి సువార్త ఒక బైబిల్ స్టడీ స్టార్ట్ అయింది. సో మనము లాస్ట్ టైం ఓకే మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానించాము. ఓకే, లాస్ట్ టైం మనం మొదటి అధ్యాయాన్ని అందులో 17వ వచనం వరకు మనము యేసుక్రీస్తు వంశావళి గురించి కొన్ని మాటలను మనము ధ్యానించాం. సో ఈరోజు మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం నుంచి మనం కంటిన్యూగా కొన్ని మాటల్ని ధ్యానిస్తాం. ఓకే, ఇందులో మనము ఆలోచిస్తే యేసుక్రీస్తు జన్మ గురించి రాయబడింది. ఓకే, యేసుక్రీస్తు జన్మ గురించి రాయబడింది. ఆయన ఎందుకు పుట్టాడు, ఆయన ఎలా పుట్టాడు, ఇలాంటి కొన్ని విషయాలు. ఓకే, కొన్ని విషయాలు, ఆయన ఎందుకు పుట్టాడు, ఆయన ఎలా పుట్టాడు, ఇలా కొన్ని విషయాలు మనము ధ్యానిస్తాం. ఓకే, సో మనం వాక్యం చదువుకుందాము. సో మీలో ఎవరైనా తొందరగా ఓపెన్ చేసి మీరు ఒకవేళ చదవగలిగితే ఎవరైనా మీరు తొందరగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం చదవచ్చు.
యేసుక్రీస్తు జనన విధి మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
చాలు చాలు. ఓకే, సో ఇక్కడ మనం ఆలోచిస్తే ఇక్కడ యేసుక్రీస్తు జన్మ ఎలా జరిగింది, ఆయన పుట్టుక ఎలా జరిగిందని ఈ వచనంలో రాయబడింది. ఓకే, ఈ వచనంలో రాయబడింది. నిజంగా ఈ వచనాన్ని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ఒక జన్మ చాలా అద్భుతం, చాలా వండర్. అదేవిధంగా ఈ ప్రపంచంలోనే ఆదాము నుండి ఇప్పటి వరకు, ఓకే, ఆదాము నుండి ఇప్పటి వరకు ఎవరి జన్మ కూడా ఈ విధంగా జరగలేదు. ఓకే, ఆదాము నుండి ఇప్పటి వరకు ఎవరి జన్మ కూడా ఈ విధంగా జరగలేదు. ఎందుకంటే అందరి జన్మ ఒక రకమైన విధంగా జరిగింది. ఓకే, ఆదాంని దేవుడు భూమి నుండి చేశాడు, హవ్వని ఎముకతో చేశాడు, మిగిలిన వారు అందరినీ కూడా రక్తంతో చేస్తున్నాడు. మిగిలిన వారందరినీ కూడా రక్తంతో అనగా తల్లిదండ్రుల కలయిక వలన దేవుడు అందరినీ పుట్టిస్తున్నాడు, జన్మను వాళ్ళకి ఇస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు ఒక జన్మను మనం ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఒక కన్యక ద్వారా, అంటే ఒక స్త్రీ ద్వారానే, అంటే పురుషుడు ప్రమేయం లేకుండా కేవలం ఒక కన్య ద్వారా, ఒక స్త్రీ ద్వారానే యేసుక్రీస్తు ఒక జన్మ జరిగింది. ఓకే, యేసుక్రీస్తు ఒక జన్మ జరిగింది. ఎలా జరిగిందంటే యేసుక్రీస్తు జన్మ విధము ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారి ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. అంటే యేసుక్రీస్తు జన్మ ఎవరి ద్వారా జరిగింది, ఎవరి వలన జరిగిందంటే పరిశుద్ధాత్మ వలన. పరిశుద్ధాత్మ వలన యేసుక్రీస్తు ఒక జన్మ జరిగింది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే, పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవునికి మరో కుమారుడు. ఓకే, ఇంకా పరిశుద్ధాత్మ దేవుని పని ఏంటంటే ఆయన చాలా అద్భుతాలు చేస్తారు. ఓకే, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తారంటే ఆయన చాలా అద్భుతాలు, చాలా సూచక్రియలు, చాలా మహత్కార్యాలు, అంటే అద్భుతమైన క్రియలు ఆయన చేస్తాడు. ఓకే, సో యేసుక్రీస్తు కూడా జన్మ ఎలా జరిగిందంటే పరిశుద్ధాత్మ వలన జరిగింది. అంటే పురుషుడు ప్రమేయం లేకుండానే పరిశుద్ధాత్మ ద్వారా జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ ప్రపంచంలోనే ఒక స్పెషల్. ఓకే, యేసుక్రీస్తు ఈ ప్రపంచంలోనే స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే ఈ భూమి మీద మనల్ని పాపం నుండి రక్షించడానికి లేదా నరకం నుంచి తప్పించడానికి, ఓకే, మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులు చేయడానికి ఈ ప్రపంచంలో ఏకైక వ్యక్తి ఆయన ఎవరంటే యేసుక్రీస్తు. ఎందుకంటే ప్రపంచంలో మనల్ని రక్షించడానికి, సర్వ మానవాళిని రక్షించడానికి ఎవరు కూడా ఈ లోకంలో రాలేదు. ఓకే, ఎవరు కూడా రాలేదు. మన పాపాల నిమిత్తం ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు. అందుకే యేసుక్రీస్తు ఒక జన్మ స్పెషల్గా ఉండాలని, యేసుక్రీస్తుని అందరూ గుర్తించాలని, ఆయన జన్మను చూసి ఆయన కేవలం సామాన్యుడైన మనుషుడు కాదని గుర్తించడానికి యేసుక్రీస్తు జన్మ ఈ విధంగా జరిగింది, ఒక అద్భుతంగా జరిగింది. ఎందుకంటే నార్మల్గా అందరిలాగానే యేసుక్రీస్తు పుడితే, ఓకే, నార్మల్గా అందరిలాగా యేసుక్రీస్తు పుడితే యేసుక్రీస్తుని ఎక్కువ మంది పట్టించుకునేవారు కాదు, ఆయన గురించి ఆలోచించేవారు కాదు. కానీ యేసుక్రీస్తు జన్మ ఒక అద్భుతంగా జరిగింది కనుక ఈరోజు చాలా మంది దీనిపైన ఆలోచిస్తున్నారు. నిజంగా యేసుక్రీస్తు జన్మ ఎలా జరిగింది, పురుషుడు లేకుండానే ఎలా జరిగింది, ఈ అద్భుతం ఎలా జరిగిందని చాలా మంది ఆలోచిస్తున్నారు. చాలా మంది రీసెర్చ్ కూడా చేస్తుంటారు. చాలా మంది శాస్త్రవేత్తలు, డాక్టర్స్, చదువుకున్న వారు, పండితులు, ఇలాంటి చాలా మంది వీటిని గురించి ఆలోచిస్తుంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక జన్మ సామాన్యమైన జన్మ కాదు. యేసుక్రీస్తు ఒక జన్మ సామాన్యమైన జన్మ కాదు. ఎందుకంటే దేవుడు ఇలా ఎందుకు పుట్టించాడంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఆయన వైపు మళ్ళాలి, ఆయన గురించి ఆలోచించాలి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడని తెలుసుకోవటానికి యేసుక్రీస్తుని దేవుడు ఏం చేశాడంటే ఈ విధంగా అద్భుతంగా ఏం చేశాడంటే పుట్టించాడని మనం అనొచ్చు. ఓకే, ఇలా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ఒక జన్మని అద్భుతంగా పుట్టించారు. కానీ ఈరోజు చాలా మంది యేసుక్రీస్తుని ఆయన జన్మను చూసి స్వీకరించేవారు చాలా మంది ఉన్నారు. ఆయన సామాన్యుడు కాదు, ఆయన గొప్పవాడు, ఆయన నిజంగా లోకరక్షకుడు, అందుకే ఆయన జన్మ ఇలా జరిగిందని చాలా మంది ఆయన జన్మను చూసి ఆయన దేవుడని, ఆయన రక్షకుడని చాలా మంది నమ్ముతున్నారు. అదేవిధంగా మరోవైపు మనం ఆలోచిస్తే చాలా మంది ఇది ఒక కథ అని, ఒక కల్పిత పాత్ర అని, లేకపోతే ఒక కథల పుస్తకం అని, ఇలా కూడా చాలా మంది ఈ సందర్భాన్ని చదివి ఒక కథ అని దేవుని నమ్మకుండగా దేవునికి దూరం అవుతున్న ప్రజలు కూడా చాలా మంది ఉన్నారు. అందులో నాస్తికులు ఉన్నారు, అందులో చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే అలా ఎలా జరుగుతుంది, పురుషుడు ఉండాలి కదా అని చాలా మంది అనుకొని ఇది ఒక కథ అని కూడా చాలా మంది ఇలాంటి సందర్భాలు చదువుకొని వాళ్ళు ఏం చేస్తారంటే యేసుక్రీస్తు గొప్పతనం తెలుసుకోకుండా లోకంలో కలిసిపోతుంటారు. ఓకే, లోకంలో కలిసిపోతుంటారు. కానీ మనం ఈరోజు ఈ విషయాన్ని కూడా ఆలోచిస్తాము. నిజంగా యేసుక్రీస్తు జన్మ ఇది జరిగిందంటే ఇది కథన, ఒక కల్పిత మాటలా, లేకపోతే ఈ వాస్తవాలా అని కొన్ని విషయాలు మనం సైంటిఫిక్గా కూడా కొన్ని ఆలోచిస్తాం. ఆయన జన్మ సైంటిఫికా అంటే శాస్త్రార్థమైనదా, అంటే శాస్త్రార్థమైనదంటే జరుగుతుందా, అలా సాధ్యమా, ఆ విధంగా మనం ఆలోచిస్తాం. ఓకే, సో ఈరోజు మనం ఆలోచిస్తే ఈ కాలంలో, ఓకే, ఈ కాలంలో, ఈ టెక్నాలజీ కాలంలో యేసుక్రీస్తు జన్మ ఒక స్త్రీ, కేవలం ఒక స్త్రీ ద్వారా జరిగిందని అనడానికి చదువుకున్న వాళ్ళకి, జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎలాంటి డౌట్ రాదు. ఓకే, ఎవరైతే శాస్త్రవేత్తలు ఉంటారో, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉంటారో, లోకంలో కనీస జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని ఈజీగా నమ్ముతుంటారు. ఎందుకు నమ్ముతారంటే, ఎందుకంటే ఈరోజు చాలామంది పురుషుడు లేకుండానే కేవలం స్త్రీ ద్వారానే పుడుతున్నారు. ఓకే, పురుషుడు ప్రమేయం లేకుండానే కేవలం స్త్రీ ద్వారానే పుడుతున్నారు. వాళ్ళని ఏమంటారంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. ఓకే, టెస్ట్ ట్యూబ్ ఎందుకంటే చాలా మందికి పిల్లల్ని కనటం లేదు. సో ఈరోజు శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే ఒక టెక్నిక్ని కనిపెట్టారు. ఏంటంటే పురుషుని యొక్క రక్త కణాన్ని తీసుకొని అందులో స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టి ఇలా డైరెక్ట్గా స్త్రీ పురుషుల ప్రమేయం లేకుండానే డైరెక్ట్గా కూడా చాలామంది ఈరోజు డాక్టర్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల్ని పుట్టిస్తున్నారు. దాన్ని టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. ఎందుకంటే ఈరోజు చాలామంది భార్యాభర్తలు వాళ్ళకి పిల్లలు లేకపోతే డాక్టర్ దగ్గర వెళ్తారు, మాకు కూడా టెస్ట్ ట్యూబ్ ద్వారా పిల్లలు కావాలని చాలామంది డాక్టర్ల దగ్గర వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే టెస్ట్ ట్యూబ్ ద్వారా ఏం చేశారంటే పిల్లల్ని వాళ్ళకి ఇస్తారు. సో ఈ కాలంలో కేవలం స్త్రీయే ఒక బిడ్డని కంటుంద అనటానికి ఎలాంటి పెద్ద ఆశ్చర్యపడే అవసరం ఈ తరంలో లేదు. కానీ ఒక 100 సంవత్సరాల క్రితం వెళ్ళిపోతే, లేకపోతే 50 సంవత్సరాల క్రితం వెళ్ళిపోతే ఇలాంటివి చాలామంది నమ్మేవారు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఒక కథగా లేకపోతే ఒక కల్పిత మాటలుగా అనుకునేవారు. కానీ దేవుని వాక్యం ఎంత గొప్పదంటే, దేవుని వాక్యము లేకపోతే దేవుని క్రియలు ఈ రోజు తెలియకపోయినా, మనకి టెక్నాలజీ లేకపోయినా కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మనిషి ఇది తెలుసుకోగలడు. ఏంటంటే దేవుడు చేసే ప్రతి కార్యం కూడా అది అద్భుతమే, అది చాలా గొప్ప కార్యమే అని మనుషులు ఎప్పటికైనా తెలుసుకోగలరు. అందుకే ఈరోజు చాలామంది యేసుక్రీస్తు జన్మ సాధ్యమే అని చాలామంది ఒప్పుకుంటున్నారు. ఓకే, కేవలం స్త్రీ ద్వారా కూడా పిల్లలు కనొచ్చు అని ఈరోజు చాలామంది నమ్ముతున్నారు. కానీ ఈ అద్భుతాన్ని, ఓకే, ఈ గొప్ప అద్భుత క్రియని ఈ డాక్టర్లు చేయకముందే, శాస్త్రవేత్తలు కనుగొనక ముందే తండ్రి అయిన దేవుడు ఎప్పుడూ 2000 సంవత్సరాల క్రితమే ఈ ప్రక్రియని లేకపోతే ఈ క్రియని దేవుడు ఏంటంటే చేసి చూపించాడు. ఓకే, ఈ క్రియని దేవుడు చేసి చూపించాడు. సో బైబిల్ చాలా గొప్పది, బైబిల్లో ఉన్న జ్ఞానం చాలా గొప్పది, ఇంకా బైబిల్లో దేవుడు చేసిన ప్రతి అద్భుతం కూడా చాలా గొప్పది. ఓకే, మనుషులకి ఈ రోజు అర్థం కాకపోయినా రాబోయే దినాల్లో ఖచ్చితంగా తెలుసుకునే అవకాశాలు చాలా మందికి ఉంటుంది. అందుకే మనం ఎలా ఉండాలంటే మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. చాలా మంది ఈరోజు ప్రశ్న కూడా వేస్తుంటారు. సో అలాంటి ప్రశ్నలకి మనం పడిపోకుండా మనం జాగ్రత్తగా ఉండి దేవుని వాక్యాన్ని మనం బాగా ఆలోచించి నిజాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. సో ఈ వచనంలో యేసుక్రీస్తు జన్మ ఎలా జరిగిందని తెలుసుకున్నాం. ఓకే, ఎలా జరిగిందని తెలుసుకున్నాము అంటే ఆయన జన్మ ఒక అద్భుతం, ఒక వండర్, అది దేవుడు చేసిన ఒక అద్భుతమైన క్రియ. ఆయన గొప్పవాడు కనుక, ఆయన ఈ లోకాన్ని కలిగించిన వ్యక్తి కనుక యేసుక్రీస్తునంత స్పెషల్గా తండ్రి అయిన దేవుడు బైబిల్లో ఆయనకి ఒక జన్మని మరియమ్మ గర్భం ద్వారా ఆయనకి ఇచ్చాడు. ఓకే, సో ఆయన ఎందుకు పుట్టాడని మరికొన్ని వచనాలు ఆలోచిస్తాం. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు, ఆయన పుట్టడానికి కారణం ఏంటి, వాటిని ఏం చేస్తారంటే మనం ఆలోచిస్తాం. ఓకే.